నా దించునా, నా దించునా.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వెంటనే పెంచిన విద్యుత్
మీరు వెనకాల జరిగితే కదా, జరగండి అన్న కొంచెం.
ఫోటోల్లో ఏం లేదు, పార్టీ పని చేయాలి. అందరికీ తెలుసు సార్, పని చేస్తాను.
ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల పైన కావస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల్లోనూ అసమ్మతి, బాధ, మోసపోయామనే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ఏదో రకంగా ప్రజల్ని నమ్మించి మోసం చేయడానికి కరెంటు ఛార్జీల మీద చాలా సందర్భాల్లో మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసినారు, ప్రజల నడ్డి విరుస్తున్నారు, మా ప్రభుత్వం వస్తే పెంచిన కరెంటు బిల్లులు తగ్గిస్తాము అని చెప్పి చాలా సందర్భాల్లో మీటింగ్స్లో చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది, కరెంటు బిల్లు పెంచకపోవడం కదా దేవుడెరుగు. గత నవంబర్ నెలలోనే దాదాపు 6,070 కోట్లు భారం మోపినాడు. అంటే సగటున నెలకి రూపాయి 28 పైసలు చొప్పున యాడ్ చేసి నవంబర్ కరెంటు బిల్లు వచ్చింది. మళ్ళీ డిసెంబర్ నెలలో కూడా ఇంకో 9,400 కోట్లు, అంటే దాదాపు 15,400 కోట్ల రూపాయలు భారం ఈరోజు ప్రజలపైన వేసే పరిస్థితిని చూస్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కరెంటు ఛార్జీల మీద మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా భారం వేస్తున్నారని. మరి మీరు వచ్చిన తర్వాత చేసింది ఏమిటి? అట్లాగే సోలార్ ఎనర్జీ తెస్తాను, సోలార్ నేనే కనిపెట్టా అన్నట్టుగా మాట్లాడి మరి ఏదో రకంగా నేను తగ్గిస్తా అని చెప్పి ఆ రోజు ఆయన ప్రభుత్వంలో మరి కరెంటుని, సోలార్ని ఇవన్నీ 4 రూపాయల 50 పైసల యూనిట్ కొని ఒప్పందాలు చేసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఒప్పందాలని 2 రూపాయల 50 పైసలకే దాదాపు కొన్నా కూడా ఈరోజు జకీతో ఒప్పందం చేసుకున్నా కూడా ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేసే పరిస్థితి చేస్తున్నారు. మీరు ఈరోజు ఇక్కడే ఒకటే మాట్లాడుతున్నా మీ అందరినీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, మీరు వచ్చిన ఈ 6 నెలల్లో ఒక్క పెన్షన్ తప్ప మీరిచ్చిన మేనిఫెస్టోలో ఏ ఒక్క పథకమైనా అమలు చేశారని మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు గడప గడపకు ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేసినట్టు మీరు కూడా ఈరోజు ప్రజాప్రతినిధులంతా గడప గడప కదా దేవుడెరుగు, కనీసం పల్లెలకెళ్ళి ఒకసారి చూసారండి, ప్రజల పరిస్థితి చూడండి. ప్రజలు తిప్పి మీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, మహిళల గురించి కానీ ఎక్కడా కూడా మీరు ఆలోచన చేసిన పాపాన పోలేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా అబద్ధాలు ఎక్కువ రోజులు నిలబడవు. దేవుడు అనేవాడు ఉన్నాడు. మీరు ప్రజలందరినీ, రాష్ట్రంలో ఉన్న 7 కోట్ల మంది ప్రజల్ని ఈరోజు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా పేద ప్రజల్ని మోసం చేస్తే ఏ గతి పడుతుందో మీకు దేవుడు ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి చూపిస్తాడని గట్టిగా హెచ్చరిస్తున్నాం.
ఇవాళ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉండే నియోజకవర్గాలన్నింటిలో ఉన్న పెంచిన కరెంటు ఛార్జీల మీద ఈరోజు నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈరోజు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం పాల్గొని ఎంతో విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు, పెంచిన కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపి ప్రజలకు చుక్కలు చూపిస్తున్నావయ్యా ఈరోజు నువ్వు. మీరు ఏమనుకుంటారు? 6 నెలల కాలం అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వ కాలంలో ప్రజలకు ఏమని సంక్షేమ పథకాలు ఇచ్చారు? అలాగే ఎస్సీ ఎస్టీలకు కూడా 200 యూనిట్లు కరెంటు, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, దానికి కూడా బిల్లులు వేస్తున్నారు ఈరోజు. మధ్యతరగతి వాళ్ళు, పేదరికంలో ఉండే వాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి బిల్లులు కడతారా ఈరోజు? అయ్యా చంద్రబాబు, ఇదేనా మీ ప్రజల మీద దుశ్చర్యకు పాల్పడుతున్నావు? రాబోయే రోజుల్లో నీకు రాష్ట్ర ప్రజలంతా బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకోండి అయ్యా. విద్యుత్ ఛార్జీల విషయంలో మా డిమాండ్స్ పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలి, అలాగే ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వాలి, అలాగే రాష్ట్రంలో ఉండే ప్రతి రైతులకు వ్యవసాయ పంపు సెట్లకు ఖచ్చితంగా కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా మా డిమాండ్స్ ఇవే. రైతులకు కూడా ఖచ్చితంగా మీరు సహాయపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.